హాయ్ అండి. నామినేషన్స్ ఫస్ట్ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది సెకండ్. ఆ వీడియోలో అన్నీ కవర్ చేయొచ్చు కానీ చాలా లెందీ అయిపోతుందని చేయలేదు. సెకండ్ పార్ట్ చేస్తున్నాను. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీంట్లో ఇమాన్యుల్ వర్సెస్ తనూజ, వీళ్ళిద్దరిలో ఎవరు కరెక్టు, తనూజ దుమ్ము దులిపిందా ఇమాన్యుల్ దుమ్ము దులిపాడా అని చెప్పేసి తెలుసుకుందాము. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియో లైక్ చేసి చూడండి. లైక్ చేస్తే వీడియో అనేది రీచ్ పెరుగుతుంది. ప్లీజ్ నాకు చేసే హెల్ప్ ఇది ఒక్కటే, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో మాత్రం చూడండి. చేయాలనుకుంటే చేయండి, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. ఇప్పుడు నెక్స్ట్ ఈసారి దివ్య కరెక్ట్గా డెసిషన్స్ తీసుకుందా అని అంటే కరెక్ట్గానే తీసుకుంది. ఎందుకంటే భరణి గారికి తనూజ గారికి మధ్యన ఆర్గ్యూ అయినప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరన్నా ఒకళ్ళు నామినేట్ చేయాలన్నప్పుడు దివ్య ఏంటి భరణి గారికి నామినేట్ చేసింది. ఎందుకంటే అతని కెప్టెన్సీ టాస్క్లో దివ్యాకి తనూజాకి ఇద్దరికి సపోర్ట్ ఇవ్వలేదు, అది అతను చేసిన పెద్ద మిస్టేక్ అని చెప్పేసి. నెక్స్ట్ చికెన్ డిస్ట్రిబ్యూట్ చేయడంలో కూడా అని ఆయన సరిగ్గా చెయ్యకపోవడం వలన దానివల్ల కూడా అక్కడ ఫన్ టాస్క్ అనేది కొంచెం ఎలాగైపోయింది, ఫన్ టాస్క్లా లేకుండా ఇంకొక విధంగా దారితీసింది అని చెప్పేసి దివ్య భరణి గారిని నామినేట్ చేయడం బాగుంది. ఆవిడ కూడా బాండింగ్స్లోకి వెళ్ళిపోయి ఏమనుకుంటారు, ప్రతిసారి భరణి గారు భరణి గారు అంటుంది కదా, ఆ విధంగా కాకుండా కరెక్ట్గా డెసిషన్ అనేది తీసుకుంది అనిపిస్తుంది. ఈ టైంలో దివ్య అయితే సూపర్ అనిపించింది నాకు. తర్వాత ఏంటంటే పవన్ లోపలికి వెళ్ళిపోతాడు ఫస్ట్. తర్వాత అక్కడ మిగిలిపోయింది ఎవరు, రాము తనూజ ఉండిపోతారు. రాము తనూజ వస్తారు కదా, తనూజ ఏమో ఇమాన్యుల్ అంటుంది. ఇమాన్యుల్ని అన్నప్పుడు ఇమాన్యుల్ మీద పాయింట్స్ తనూజ పెట్టింది, కానీ ఇమాన్యుల్ దానికి కరెక్ట్గా ఆన్సర్ అనేది ఇచ్చాడు. కొన్ని విషయంలో తనూజ కూడా బాగా సమాధానం ఇచ్చింది. తనూజ ఏమంటుందంటే, నువ్వు సేఫ్గా ఆడతావు, తర్వాత నువ్వు హెల్ప్ చేస్తానంటావు కానీ చెయ్యవు అని చెప్పేసి అని అంటుంది. అనేసరికి ఇమాన్యుల్ ఇమాన్యుల్ ఏమంటాడంటే, బరువు ఎంత మొయ్యగలమో అంతే బరువు మొయ్యగలం, బరువు ఎక్కువైపోతే దించేయాలని అంటాడు. అంతే కదా, ఎంత సపోర్ట్ చేయగలను నేను అంత సపోర్ట్ చేశాను, నువ్వు ఇంకా సపోర్ట్ చేయలేదు చేయలేదని అంటే నేను ఇంకా బరువు మొయ్యలేకపోతున్నాను, అందుకని దించి పడేస్తానని చెప్పి ఇమాన్యుల్ అంటాడు. కరెక్ట్గానే అంటాడు, తను చాలా సపోర్ట్ అయితే చేస్తాడు కదా. అప్పుడు తనూజ ఏమంటుంది అంటే, బరువు మొయ్యలేను అనుకున్నప్పుడు బరువు ఎత్తడం ఎందుకు, బరువు ఎత్తకుండా ముందే వదిలేయచ్చు కదా అని చెప్పేసి అంటుంది. తిని కూడా దానికి సరైన కౌంటర్ వేస్తుంది. తర్వాత ఇంకొకటి ఏమంటుందంటే, తర్వాత ఇమాన్యుల్ ఏమంటాడంటే, ఇప్పుడు మనిషికి కిడ్నీలు అవసరము, పక్కవాడికి కావాలని చెప్పేసి ఏ మనిషికి అయితే కిడ్నీలు ఉన్నాయో అవి ఇచ్చేసామనుకో, ఇప్పుడు వీడు చస్తాడు కదా కిడ్నీ ఇచ్చినవాడు, అంతే, ముందు తనను చూసుకుంటాడు, చూసుకొని ఇంకా ఎక్కువ భారం అయిపోయి ఎక్కువ చికాకు పుట్టేస్తే ఏం చేస్తాడు, వదిలేస్తాడు. పక్క వాళ్ళకి ఎందుకు హెల్ప్ చేస్తాడు, ముందు తనను చూసుకుని తర్వాత ఇంకొకళ్ళు హెల్ప్ చేయాలి అంతే అని చెప్పి కిడ్నీలది బాగానే పెడతాడు. సారీ అండి, స్పెట్స్ పడిపోతుంది. కిడ్నీలది బాగానే పెడతాడు డిస్కషన్ అదిని.
బాగానే ఎగ్జాంపుల్స్ స్పార్టివ్గా మంచిగా ఇచ్చాడనమాట తను. తర్వాత ఏమవుతుందంటే తనూజ ఒకటి బెడ్ టాస్క్లోనే, బెడ్ టాస్క్లో ఏంటంటే ఫోర్త్ రౌండ్లో వచ్చినప్పుడు తనూజని తీసేద్దామంటే నువ్వు ఓకే అన్నావు అని చెప్తాను అంటుంది. నిజంగానండి బెడ్ టాస్క్లోని ఎవరు ఇమాన్యుల్ అనేది చాలా సపోర్ట్ చేస్తాడు తనూజకి. ఇంకా సంజనా గారిని తీసినప్పుడు తన దగ్గరికి రాలేదు కానీ అవన్నీ వద్దని చెప్పలేదు. ఫస్ట్ సంజనా గారిని తీసేస్తారు. ఇమాన్యుల్ కూడా అక్కడ టాస్క్ అవుతున్నప్పుడు అందరూ కలిపి ఆడుతున్నప్పుడు తనకి ఎంత చేయగలగడో అంతే చేయగలగాడు ఇమాన్యుల్. అంతేగాని అప్పుడు అంటాడు తనూజాని బాగా కౌంటర్ వేస్తాడు. ఏమంటాడంటే బెడ్ టాస్క్లో అమ్మ కొత్త పెళ్లి కూతురు లాగా చక్కగా చీర నలగకుండా నువ్వు కూర్చున్నావు, నువ్వెక్కడ ఫైట్ చేస్తావు అసలు, లేదు కదా అని మేమే నిన్ను కాపాడుకుంటూ వచ్చాము, అటువంటి దాంట్లో నువ్వు నన్ను సపోర్ట్ చేయలేదని అంటావా నువ్వు అని చెప్పేసి. నిజమే కదా, ఆ రోజు నాగార్జున సార్ కూడా అంటారు, ఏమమ్మా మగవాళ్ళు అయినంత మాత్రాన్ని మీరు ఫైట్ చేయలేరా, అప్పటికి దివ్యాను సంజన కింద కూర్చొని అరుస్తూనే ఉంది ఫైట్ చేయండి ఫైట్ చేయండి అని, అయినా మీరు ఎవరు ఫైట్ చేయలేదు నాగార్జున సార్ అంటే. ఏం తనుజా కూడా కౌంటర్ ఇస్తాడు, ఏమమ్మా చక్కగా చీర నలగకుండా కొందరు బొమ్మలా కూర్చున్నావని చెప్పేసి అని అంటారు. ఇప్పుడు తనను అసలు ఏమైనా ఫైట్ చేసిందా లేదు కదా. ఆ టైంలో దివ్య ఇంకా చాలా ఫైట్ చేసింది, దివ్య ఇంకా ఫైట్ చేస్తుంది అది, కానీ ఈవిడేం ఫైట్ చేయలేదు. కానీ అంటుంది నాకు ఇంకా సపోర్ట్ చేయలేదు, హెల్ప్ చేయలేదు నువ్వు బెడ్ టాస్క్లో అని చెప్పేసి అని అంటుంది. ఇమాన్యుల్ కూడా అన్నాడు ఆ టైంలో నేను చేస్తాము అదే అంటారు. తర్వాత ఇంకోటి ఏమిటంటుందంటే నువ్వు చాలా ఆవిడ సపోర్ట్ తీసుకునే నువ్వు ఇది చేస్తున్నావని, అంటే సంజనా గారు హెల్ప్ చేసుకుని నువ్వు ముందుకు వెళ్తున్నావు అని అంటుంది. అక్కడ సంజనా గారు ఏ టైంలో హెల్ప్ చేస్తారు అసలు ఎవరికి ఇమాన్యుల్కి లేదు కదా. ఒకటి రెండు దాంట్లో సపోర్టివ్ గేమ్స్లో అయితే సపోర్ట్ చేస్తారు అంతే తప్ప వీళ్ళిద్దరు ఎక్కువ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంది ఏం లేదు. ఎవరికి వాళ్ళే గేమ్ ఆడుతున్నారు, సపోర్ట్ చేసుకోవాలన్నప్పుడు చేసుకుంటున్నారు అంతే తప్ప అంతకన్నా ఎక్కువ లేదు. ఎక్కడ చేసుకున్నాం అది ఇది అని చెప్పేసి ఇమాన్యుల్ అడుగుతాడు. అడిగిన వెంటనే ఏమంటుందంటే నెక్స్ట్ తనుజ ఏమంటుంది, ఇప్పుడు చూడు సంజన గారు బొమ్మ వదిలేసి నువ్వు వెళ్ళిపోయావు కదా, ఇదే సేఫ్ గేమ్ అని అంటుంది. అప్పుడు ఇమాన్యుల్ బాగా చెప్తాడు, సపోర్ట్ చేస్తే చేసామని అంటావు, సపోర్ట్ చేయకపోతే చేయలేదని అంటావు, నువ్వు ఎటు పడితే అటు మాట్లాడతావని చెప్పి అని అంటాడు. ఈ ఈ దాంట్లో బొమ్మ ఎందుకు తీసుకోలేదంటే సపోర్ట్ సపోర్ట్ అని అంటున్నారు కనుక ఈసారి ఎవరెవరు సపోర్ట్ చేసుకున్నా వదిలేద్దామని చెప్పేసి అనుకున్నారు. నిజంగా ఇమాన్యుల్ సంజన ఎప్పుడు అంతలా ఎక్కువ సపోర్ట్ చేసుకుని అది ఆడలేదు అసలు. ఈ విధంగా తర్వాత ఇంకొక పాయింట్ తెస్తుంది తనుజ, ఆ లైట్లు ఆఫ్ చేసా ఉంది కదా, లైక్ కెప్టెన్సీ టాస్క్లోనే లైట్లు ఆఫ్ చేయడం ఉన్నది కదా, అప్పుడు నువ్వు నువ్వు సపోర్ట్ చేసేవాడు అయితే నా లైట్ ఎందుకు ఆఫ్ చేసావు అసలు అని అంటాడు. అప్పుడు ఎవరున్నారు, ఇమాన్యుల్ ఉన్నాడు, తర్వాత కళ్యాణ్ ఉన్నారు, తర్వాత తనుజ ఉన్నది. ఉన్నప్పుడు అప్పుడు ఇమాన్యుల్ ఏమంటాడంటే నేను కళ్యాణ్ ఆఫ్ చేశాను అనుకో, ఆఫ్ చేశానంటే కళ్యాణ్ చెప్పేస్తాడు నేనే ఆఫ్ చేశానని, ఎందుకంటే తనుజ పేరు చెప్పలేడు, ఇమాన్యుల్ నా పేరే చెప్తాడు కదా, అందుకని నేను నిన్ను ఆఫ్ చేస్తే నువ్వు చెప్పలేమని అనుకుని నేను ఆఫ్ చేశాను అంతే కదా. ఇప్పుడు తనుజ ఏమనుకుంటుంది, అరే ఇమాన్యుల్ నా మంచి ఫ్రెండ్, మంచి ఫ్రెండ్ అయినప్పుడు ఎందుకు ఆఫ్ చేస్తాడు అని చెప్పేసి నా పేరు చెప్పవు, అందుకే నేను నిన్ను ఆఫ్ చేస్తాను అంటాడు. ఆ పాయింట్ కూడా తనుజ తీసుకొని వచ్చింది, ఓకే, తీసుకురావడం కూడా మంచిదే. ఈ విషయంలో తను తీసుకురావడం కరెక్టే. నా ఇమాన్యుల్ని ఎక్స్పెక్ట్ చేయదు కదా, కానీ ఇమాన్యుల్ పేరే చెప్తుంది, కళ్యాణ్ చేయడం నమ్మకం ఉంటుంది అన్నమాట, అదవుతుంది. తర్వాత ఇది ఈ పాయింట్ చాలా వరకు. తర్వాత ఇంకోటి ఏమంటుందంటే, ఇప్పుడు ఇది కత్తి పొడిచేది ఉంటుంది కదా, అప్పుడు ఫస్ట్ భరణి గారు వీళ్ళు వస్తారు కదా, వచ్చినప్పుడు భరణి గారు ఏంటంటే తనూజాకి ఇస్తానన్నారు కత్తి నామినేషన్ చేయడానికి, చేస్తే వద్దని చెప్పిందంట. నువ్వు ఇస్తానన్నా నువ్వు నామినేట్ చేయమన్నా నువ్వు ఎందుకు నామినేట్ చేయలేదు, నువ్వు అక్కడ సేఫ్ గేమ్ ఆడావు కదా అని చెప్పేసి అని అంటాడు. ఇమాన్యుల్ ఈ మాట అంటే నిజంగా చాలా తప్పు. అప్పుడు తనూజ ఏమంటుందంటే, నీకు ఐదు స్లిప్పులు దొరికినప్పుడే నువ్వు సేఫ్ గేమ్ ఆడి అందరికీ పంచిపెట్టేసి నువ్వు అక్కడవే నామినేట్ చేయలేకపోయావు, ఇప్పుడు నేను నాకు ఒకటి ఇస్తానంటే నేను వద్దనంటే దాని ఈ విషయంలో ఇమాన్యుల్ చెప్పడం కరెక్ట్ తప్పు. ఎందుకంటే ఐదు స్లిప్స్ వచ్చినప్పుడు నామినేట్ చేయమని అంటే తను ఒకటి ఉంచుకొని మిగతా వాళ్ళకి ఇవ్వచ్చు. ఆ టైంలో ఏమంటే కళ్యాణ్ తనుజాని నామినేట్ చేస్తాను అన్నాడు కదా, అందుకని చెప్పేసి చూద్దామని చెప్పేసి కళ్యాణ్కి ఇచ్చి కూర్చున్నాడు. ఏం ఆ టైంలో తను చేయలేడా? ఐదు స్లిప్పులు చక్కగా డిస్ట్రిబ్యూట్ చేసి కూర్చున్నాడు తమాషా చేస్తూనే. ఇప్పుడేమో తనూజ అని అంటున్నాడు, తనూజ కూడా కరెక్ట్గా ఉంది. ఐదు స్లిప్పులు ఉన్నప్పుడు నువ్వు నామినేట్ చేయలేకపోయావు, నాకు నువ్వు చెప్తావు ఏంటని చెప్పేసి. ఇంకొక ఇలాగే ఇద్దరికిద్దరు మంచి మంచి పాయింట్స్ అందరూ పెట్టుకోవడం అయితే అయింది. తర్వాత ఏంటి బాండింగ్స్ కోసం మాట్లాడినప్పుడు నీ వల్లనే కదా వెళ్ళిపోయారంటే నా వలన వెళ్ళలేదు, నా వల్ల నా వల్ల వెళ్ళారు వెళ్ళారంటే అది నా వల్ల వెళ్ళలేదు. ఎందుకంటే భరణి గారు తనుజ గారు ఉన్నప్పుడు బాగానే ఉంది, దివ్య వచ్చినప్పుడు అతనికి భరణి గారు కొంచెం నెగిటివే, ఆయన వెళ్ళిపోవడం అయితే జరిగింది ఆ విషయం. తర్వాత ఇంకోటి ఏంటంటే రాము ఉన్నాడు, వీళ్ళిద్దరి మధ్య బాగానే ఉన్నది, ఒకరికొకరు నామినేట్ చేసుకున్న విధానం అది. తర్వాత రాము ఎవరిని చేస్తాడు, కళ్యాణ్ చేస్తాడు. ఇది కూడా రాముకి ఏం చెప్తుంది, తనూజానే చెప్తుంది రాముకి, నువ్వు కళ్యాణ్ నామినేట్ చేయని చెప్పేసి. ఇది తప్ప అంటే తప్పే. ఎందుకంటే ఇప్పుడు త కళ్యాణ్ తనూజాని నామినేట్ చేస్తాను అన్నప్పుడు తను కూడా కొంచెం సీరియస్ అయింది కదా, నువ్వు నామినేట్ చేస్తావా నన్ను ఫ్రెండ్ అయినప్పుడు అన్న ఫీలింగ్ అయితే నీలో వచ్చింది కదా కొంచెం. మరి ఇప్పుడు కళ్యాణ్ నామినేట్ చేయాలని కూడా ఉంది తనూజాకి, అది రాము ద్వారా చేయించింది అన్నమాట. రాము ఏమైనా పాయింట్ కరెక్ట్గా పెట్టాడా అంటే లేదు, నువ్వు సంచాలకుగా ఫెయిల్ అయ్యావని అంటాడు. కళ్యాణ్ అంటే నీకు దండం రా బాబు, నువ్వేం చెప్తావా. నిజంగానే రాములో అసలు గట్ ఇది లేదు, పాయింట్లో ఇది లేదు. ఏమంటాడంటే ఆ రోజు నేను సంచాలుగా నేను ఇచ్చిన తీర్పే ఫైనల్ అయింది కదా, మాధురి గారు దాన్ని అదే ఓకే చేశారు కదా, ఇప్పుడు నేను సంచాలుగా ఫెయిల్ అని అంటావేంటి నువ్వు అని చెప్పేసి అన్నాడు. ఇంకెక్కువ ఆర్గ్యూ చేయలేదు, వచ్చేస్తారు. లాస్ట్లో ఇంకేంటి, రాము తనుజ వీళ్ళిద్దరి మధ్య ఆర్గ్యూ. రాము ఏమో తనుజాని పొగుడుతూనే ఉంటాడు, మీతో నేను తక్కువే, ఈ వీక్ నేను అసలు ఏమీ ఆడలేదు, తర్వాత నేను హోమ్ సిక్ అయిపోయాను, ఇవన్నీ మాటలు చెప్తూ ఉంటాడు. అది తప్పు కదా, తనంతట తనే చెప్పుకుంటున్నాడు ఏంటంటే నేను హోమ్ సిక్ అయిపోయాను, నేను ఆడలేకపోయాను, ఈ వీక్ నేనే వీక్ అని చెప్పేసి అనుకుంటుంటే తను ఎవరు సేవ్ చేస్తారు? అప్పుడు డెమాన్ వచ్చేసి ఏం చేస్తాడు, రామునే నామినేట్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ దాంట్లో ఏంటంటే ఇప్పుడు సాయిని సాయిని ఎవరు నామినేట్ చేస్తారు?
కళ్యాణ్ నామినేట్ నామినేట్ చేస్తాడు. తర్వాత ఇమ్ము ఎవరిని నామినేట్ చేస్తారంటే ఫస్ట్ నెక్స్ట్ దాంట్లోనే ఇమాన్యుల్ ఉండిపోతారు. ఇమాన్యుల్ రీతు ఉండిపోతారు. ఇమాన్యుల్ రీతు ఉండిపోయేసరికి రీతు ఏమో సాయిని నామినేట్ చేస్తుంది, ఇమ్ము మళ్ళీ వచ్చి తనూజానే నామినేట్ చేస్తుంది. అవి కూడా సేమ్ పాయింట్స్లో. ఎందుకు ఇప్పుడే అన్ని డిస్ తనూజ ఇన్ని మంచి మంచి పాయింట్స్ పెట్టినప్పుడు ఇమాన్యుల్ కూడా మంచి పాయింట్స్ పెట్టాలి కదా. అదేమీ పెట్టకుండా ఏదో బాండింగ్స్ అని చెప్పేసి కొంచెం ఏదో చెప్పేసి ఊరుకుంటాడు ఇమాన్యుల్. ఇమాన్యుల్ నామినేషన్లో అంత స్ట్రాంగ్ పాయింట్స్ ఏమీ ఉండవు. తర్వాత రీతు ఏమని చేస్తుందంటే సాయిని నామినేట్ చేస్తుంది. సాయిని నామినేట్ చేసినప్పుడు పాయింట్స్ అదే చెప్తుంది, నువ్వు ఎక్కడా కనిపించట్లేదు, తర్వాత నువ్వు స్ట్రాంగ్గా ఆడాలన్నట్టు ఉద్దేశంతో చెప్తుంది. నెక్స్ట్ సాయి తనూజ ఇద్దరు ఉన్నప్పుడు సాయి ఏం చెప్తాడంటే తనూజకి, నేను మీలాగా కెప్టెన్సీ టాస్క్ ఇచ్చేయండి అని చెప్పేసి అలా ప్రాధేయపడను, నేను ఓన్గా నేను ఆడి తెచ్చుకుందాం అనుకుంటాను అని చెప్తాను. నిజమే కదా, ఎందుకంటే తనూజ ఆ టైంలో ఏంటంటే లాస్ట్ ఇమాన్యుల్ ఆ రౌండ్లో లాస్ట్లో కెప్టెన్సీ అయ్యే టైంలో తనూజ వెళ్ళేమడుగుతుంది, ఒరే ఇమాన్యుల్ ఇచ్చేరా నేను ఆడదాన్ని ఇంతవరకు ఆడాను కదా అది ఇదని. ఎవరైనా అన్ని రౌండ్లో ఆడి కష్టపడిన మనిషి లాస్ట్ కెప్టెన్ అయ్యే టైంలో నువ్వు నాకు ఇచ్చేయమంటే ఎలా ఉంటుంది, అది తప్పు కదా. తనూజ అప్పుడు అడగడం కూడా చాలా తప్పే అది. అందుకని చెప్పేసి సాయి కరెక్ట్ పాయింట్స్ అయితే పెడతారు తనూజ మీద. ఇప్పుడు సాయి తనూజ ఇద్దరు నించున్నప్పుడు డెమో వచ్చి ఏం చేస్తాడంటే సాయి చెప్పిన పాయింట్లు వీక్ అని చెప్పేసి సాయిని నామినేట్ చేస్తాడు, తనూజాని నామినేట్ చేయడమాట. తర్వాత దివ్యాకి పవర్ ఇస్తారు కెప్టెన్సీ. ఏమి ఇస్తారంటే డైరెక్ట్ నామినేషన్ చేయమని చెప్తానంటే దివ్య డైరెక్ట్గా తనూజాకి చేస్తుంది. దివ్య పాయింట్స్ అయితే కరెక్ట్గా ఉన్నాయి, కొన్ని తనూజా కూడా ఉన్నాయన్నమాట. ఓవరాల్గా నామినేషన్లోనికి వచ్చింది ఎవరు అంటే కళ్యాణ్, తనూజ, రాము. ఈసారి డెమో రీతు రాలేదు, సుమన్ శెట్టి వచ్చాడు, తర్వాత సాయి శ్రీనివాస్, భరణి గారు వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు. ఈసారి మోస్ట్లీ ఎవరు వెళ్ళిపోతారంటే సాయి శ్రీనివాసే అని అనిపిస్తుంది, ఎందుకంటే తనకి ఓట్ బ్యాంక్ అనేది క్రియేట్ అవ్వలేదు. ఒకవేళ డబల్ ఎలిమినేషన్ అయితే రాము కానీ భరణి గారైనా వెళ్ళిపోవచ్చు. రాము, భరణి, సాయి శ్రీనివాస్ వీళ్ళ ముగ్గుల్లో అయితే ఉంటుంది. మరి మీరేమంటారా? కామెంట్ చేయండి. లైక్ చేశారా? చేయకపోతే చేసేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. Okay, bye.